హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Today video వచ్చేసి 6 to 12 months బేబీకి ఉగ్గు ప్రిపేరింగ్ ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం, చూసేయండి. పిల్లలకైతే హెల్త్కి అయితే చాలా మంచిది ఈ ఫుడ్. మా ఇద్దరు పిల్లలకైతే ఇదే యూజ్ చేశాను. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. రివ్యూ కూడా ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. తయారీ విధానం వచ్చేసి ముందుగా ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ఆ గ్లాస్లో పావు వంతు పప్పులు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. పావు వంతు పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. అలాగే పావు వంతు కందిపప్పు. కేజీ బియ్యం తీసుకుంటే పావు కేజీ పప్పులు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే పావు వంతు మైసూర్ పప్పు అని అంటారు, లేదా ఎర్రపప్పు అని కూడా అంటారు. మీ దగ్గర పెసలున్నా కూడా తీసుకోండి. అలాగే పావు వంతు మినపగుండ్లు, మినపగుండ్లకు బదులు మినపప్పు కూడా తీసుకోవచ్చు. ఒక గుప్పెడు పల్లీలు, ఒక 9 బాదం పప్పు, ఒక 7-8 జీడిపప్పు కూడా తీసుకున్నాను. మీ చాయిస్ ఫ్రెండ్స్, జీడిపప్పు తీసుకున్నా ఏం లేదు, తీసుకోకపోయినా ఏం లేదు. జీడిపప్పునైతే ఈ విధంగా చీల్చుకొని అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అందులో పురుగులు ఉండే చాయిస్ ఉంటుంది. చూసుకొని అయితే వేసుకోండి. నేనైతే ఈ విధంగా అన్నీ చీల్చి అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులో మీరు ఏమైనా పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పెసలు కానీ, మినపగుండ్లకు బదులు మినుములు ఉంటాయి కదా పొట్టుతో, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇదే విధంగా చేస్తాను, అందుకే ఇలానే చేశాను. ఇప్పుడైతే మొత్తాన్ని మంచిగా శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఎండకైతే మంచిగా ఆరనివ్వాలి. నేనైతే ఒక కాటన్ క్లాత్ మీద ఈ విధంగా మంచిగా అయితే ఆరబెడుతున్నాను. ఎండ అయితే బాగా కొడుతుంది చూసారా, ఎండకి మంచిగా డ్రై అయ్యాయి. ఈ విధంగా మంచిగా అయితే ఆరాలి, లేకపోతే మోషన్స్ అవుతాయి పిల్లలకు. శుభ్రంగా వాష్ చేసుకోకపోయినా కూడా మోషన్స్ అవుతాయి.
ఇప్పుడైతే ఒక మందపాటి కళాయి అయితే తీసుకోవాలి. ఒక మందపాటి కళాయి అయితే తీసుకున్నాను. ఇందులో మంచిగా ఆరిన పప్పులను అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర మందపాటి స్టీల్ కళాయి ఉన్నా కూడా యూజ్ చేయండి, నా దగ్గర అయితే లేదు. మందంగా ఉండాలి ఏ గిన్నె అయినా సరే. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లోనే పెట్టాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా కలుపుతూ మాడకోకుండా కలుపుతూ అయితే మంచిగా వేపుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ అయితే వేగాయి. ఈ విధంగా వేగాక కలర్ అయితే చేంజ్ అవుతాయి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యాక మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ వామ్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వామ్ వేయడం వల్ల పిల్లలకు మంచిగా డైజెషన్ అయితే అవుతుంది, కడుపు నొప్పి అలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. ఇవన్నీ పప్పులు కాబట్టి వామ్ అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచిగా వేపుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మంచిగా ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. అలాగే పడితే ముద్దగా వస్తుంది. ఈ విధంగా పూర్తిగా చల్లారాక మిక్సీ అయితే పట్టుకోవాలి. కొంచెం కొంచెంగా అయితే మిక్సీ పట్టుకోండి. మంచిగా మెత్తగా అయితే పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే పట్టుకున్న తర్వాత జల్లెడైతే పట్టుకోవాలి ఫ్రెండ్స్. అలానే వండితే అరగదు కదా. 11 మంత్స్ బేబీకి అయితే ఈ విధంగా అయితే యూజ్ చేయొచ్చు. ఇప్పుడైతే మా బాబుకి 7th మంతే, అందుకే నేనైతే మళ్ళీ జల్లెడ పడుతున్నాను. చాలా మెత్తగా అయితే ఉండాలి, లేకపోతే వాళ్ళు మింగలేరు, కడుపులో నొప్పి వస్తుంది. అందుకే మళ్ళీ జల్లెడ పడుతున్నాను. 11 మంత్స్ తర్వాత అయితే డైరెక్ట్గా వండినా ఏం పర్లేదు. ఇప్పుడైతే 7th మంతే రన్నింగ్ అవుతుంది, అందుకే మొత్తం కూడా జల్లెడ పట్టుకున్నాను. చూసారా, ఇంత మెత్తగా అయితే ఉండాలి. ఈ విధంగా మంచిగా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక స్టీల్ బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఒక్క రోజులో అయితే కంప్లీట్ అయిపోతుంది.
Homemade Cerelac అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బయట కొనే సెర్లాక్లు ఎక్కువ యూజ్ చేయకూడదు. ఈ విధంగా అయితే home made Cerelac అయితే ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకైతే హెల్దీ ఫుడ్ పెట్టండి. ఈ ఫుడ్ అయితే ఒక 15 డేస్ అయితే వస్తుంది. ఒక స్పూన్ యాడ్ చేసుకున్న చాలు ఫ్రెండ్స్. తయారీ విధానం కూడా చూపిస్తాను. ఈ విధంగా ఒక స్టీల్ బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకోండి. Homemade Cerelac అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఉగ్గు తయారీ విధానం చూసేద్దాం, చూసేయండి. ముందుగా అయితే పిండిని అయితే ఒక స్పూన్ తీసుకొని అయితే వాటర్లో 1 అవర్ అయితే నానబెట్టుకున్నాను. చూసారా, ఈ విధంగా అయితే మంచిగా నానింది. ఈ విధంగా మంచిగా నానాక ఒక గిన్నెలోకి చూపించినన్ని వాటర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటర్ కొంచెం హీట్ అయ్యాక, ఈ విధంగా హీట్ అయ్యాక మనం నానబెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంతే, కలుపుతూ అయితే సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ అయితే సిమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు, కలపకపోయినా కూడా మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉడికించుకోండి. మంచిగా దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటుతుంది. హై ఫ్లేమ్లో అయితే అసలు ఉడికించొద్దు, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మంచిగా పప్పులన్నీ కుక్ అవ్వాలి. ఈ విధంగా కొంచెం కుక్ అయ్యాక ఇప్పుడైతే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కుక్ అయ్యాకనే యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా మంచిగా పప్పులకు పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అయితే చాలా దగ్గర పడాలి. ఈ విధంగా కలుపుతూ అయితే ఉడికిస్తూ ఉండండి.
చూసారా, ఈ విధంగా ఇంకొంచెం దగ్గర పడ్డాకైతే ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి అయితే పిల్లలకు చాలా బలం. ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా మనం కలుపుతూ సిమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా మంచిగా దగ్గర పడ్డాకైతే స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంతే ఫ్రెండ్స్, ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.